రాష్ట్రంలో కురుస్తున్న అకాల వర్షాలు అన్నదాతలను అతలాకుతలం చేస్తున్నాయి. 3 రోజులుగా పడుతోన్న వర్షానికి ఆరుగాలం శ్రమించి పండించిన పంట తడిసి ముద్దయింది. కొనుగోలు కేంద్రాల్లో అమ్మకానికి సిద్ధం చేసిన ధాన్యం సహా తూకాలు వేసిన బస్తాలు కూడా తడిసిపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తడిసిన ధాన్యాన్ని కొర్రీలు, కోతలు పెట్టకుండా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని పలుచోట్ల రైతులు ధర్నాకు దిగారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని అన్నదాతల్ని అకాల వర్షాలు వదిలిపెట్టడం లేదు. ఆకాశంలో మబ్బులు పడితే చాలు కర్షకుల గుండెల్లో గుబులు పుడుతోంది. 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఐకేపీ కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం తడిసి ముద్దయింది. మార్కెట్ ప్రదేశంలోని కల్లాలు సరిగ్గా లేకపోవడంతో వాననీరు ఇక్కడే నిలిచిపోతోందని రైతులు చెప్తున్నారు. ఆర్మూర్ కొనుగోలు కేంద్రంలోని ధాన్యం వానకు తడిసిపోయింది. ప్రభుత్వమే ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ఆర్మూర్ పట్టణంలో రైతులు ధర్నాకు దిగారు. ఎలాంటి షరతులు లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేయడంతో పాటు తూకాల్ని వేసి మిల్లులకు తరలించాలని డిమాండ్ చేశారు. త్వరితగతిన కొనుగోళ్లు చెయ్యకపోతే మళ్లీ రోడ్డెక్కుతామని రైతులు తేల్చి చెప్పారు.
2 ఎకరాల పంట నానిపోయింది. ఈ పంట పరిష్కారము ఓళ్ళు కట్టిస్తారు? రేవంత్ రెడ్డి అన్న కట్టిస్తారా? కలెక్టర్ కట్టిస్తాడా? లేకుంటే ఎమ్మెల్యే కట్టిస్తాడా? ఒక రైతు బిడ్డని మాట్లాడుతున్నా, బాధతోటి ఘోరంతో ఆత్మహత్య చేసుకున్నా. ఈ మొలకను తీసుకుపోయి నేను కౌలుదారికి ఏం కట్టియాలా?
గత 40 రోజులు గడుస్తా ఉన్నా అక్కడ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో తూకాలు వేయలేకపోతా ఉన్నారు. 2 రోజుల నుంచి భారీ వర్షాలు పడుతా ఉన్నాయి. ఈ రకంగా మొలక వచ్చింది. ఈ మొలక వస్తే మళ్ళీ దీన్ని బాధ పెట్టి ఆరబోయాలంటున్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, అయ్యా మీరు ఇప్పటికన్నా కానీ తడిచిన ధాన్యాన్ని వెను వెంటనే తూకాలు వేసినటువంటి బస్తాల్ని తీసుకెళ్ళండి.
బాల్కొండ నియోజకవర్గంలోని మెండోరా, ఎర్గట్ల మండలాల్లో వర్షపు ధాటికి ధాన్యం కొట్టుకుపోయింది. రోడ్లపై ఆరబోసిన ధాన్యపు రాసుల్లో ఎక్కువగా మొలకలే కనిపిస్తున్నాయి. పంటను కాపాడేందుకు టార్పాలిన్లు కప్పినా ధాన్యపు రాసుల కిందకు వర్షపు నీరు చేరింది. ధాన్యం కొనుగోళ్లలో జాప్యం వల్లనే ఆరుగాలం శ్రమించి పండించిన పంట నీటిపాలైందని అన్నదాతలు వాపోతున్నారు. తడిసినా మొలకెత్తినా రంగుమారిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా కొనాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. కామారెడ్డి జిల్లాలోని కొనుగోలు కేంద్రాల్లో అమ్మకానికి తెచ్చిన వడ్లు తడిసి ముద్దయ్యాయి. చేతికొచ్చిన పంట నీటిపాలవుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంటా పూర్తయినా మిల్లులు సంచులు తరలించకపోవడంతో వర్షానికి తడిచిపోయాయని రైతులు వాపోతున్నారు. లారీల కొరత, అధికారుల జాప్యం వల్లనే ఈ పరిస్థితి ఏర్పడిందని రైతులు ఆరోపిస్తున్నారు.
అడ్లు కోసి ఇప్పుడు 15 రోజులు అవుతుంది. 4-5 రోజుల సంది సంచులు లేవని ఇప్పుడు సంచులు రాగానే ఇక వర్షం పడ్డది, లేపుతలేరు, నష్టం పోతున్నాం. ఇప్పుడు ఇన్ని రోజులు కష్టపడి ఇప్పుడు అస్సలు నోటికొచ్చే టైంలే ఖరాబ్ చేస్తుంది.
ఒక నెల అవుతుంది సార్ రోడ్డు మీద పోసి సన్నపడ్లు.
కానీ ఎవరు పట్టించుకోవడం లేవు. ఎవరు తీసుకో ఇయ్యి వస్తుంది, రేపు వస్తుంది లారీ, ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది అని కూడా ఇప్పుడు నెల రోజులు అవుతుంది. రోడ్డు మీద వచ్చి మేకలు వచ్చినాయి. లారీ కుట్టేసినా కూడా కుట్టేసినట్టు కూడా తీసుకుపోతలేరు.
ఆదిలాబాద్ జిల్లా తాంసి వ్యవసాయ ఉప మార్కెట్ యార్డులో జొన్న కొనుగోళ్లలో జాప్యం రైతులకు శాపంగా మారింది. 2 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు మార్కెట్ యార్డులో ఎలాంటి సౌకర్యాలు లేకపోవడంతో రైతులు జొన్నల్ని రోడ్డుపై కుప్పలుగా పోశారు. ఏ ఒక్క అధికారి అందుబాటులో లేకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. అధికారుల నిర్లక్ష్యంతో తాము తెచ్చిన జొన్నలు వర్షంలో తడుస్తున్నాయని వాపోయారు. వెంటనే కొనుగోళ్లు ప్రారంభించాలని రైతులు కోరారు. ఖానాపూర్ మండలాల్లో తడిచిన ధాన్యాన్ని గురువారం జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్తో కలిసి పరిశీలించారు. రైతులు నష్టపోకుండా అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ధాన్యం తడిచిందని రైతులు ఎలాంటి ఆందోళన చెందొద్దన్నారు. ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, రైతులు నష్టపోకుండా తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అధిక తూకంతో కొనుగోళ్లు జరిపితే సంబంధిత నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. వర్షాలతో ధాన్యం తడవడం బాధాకరమని ఎమ్మెల్యే అన్నారు. కొనుగోళ్లను వేగవంతం చేయాలని అధికారుల్ని ఆదేశించారు.
ఇప్పుడు మీ లేట్ హార్వెస్టింగ్ కారణంతో ఈరోజు వర్షం ఉన్న ఎఫెక్ట్ మీ దగ్గర ఎక్కువ ఉంది. కానీ ఎఫెక్ట్ ఉన్నా కూడా మనం పర్చేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కటింగ్ గురించి కొంతమంది మాట్లాడారు. కటింగ్ది ఆల్రెడీ నేను 22 రైస్ మిల్లర్స్ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేశాను. నాకు ఎంత కాన్ఫిడెన్స్ ఎందుకు ఉన్నాయి అంటే అందరు ముందు చెప్తున్నాను. ఎవరైనా ఇంకా కటింగ్ చేస్తేనే మీరు నాకు నేమ్స్తో పాటు ఇవ్వండి, నేను ఎంక్వైరీ పెట్టి ప్రత్యేకంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. నేను డిఫాల్ట్ మిల్లర్స్కి అస్సలే ఇవ్వలే ఈసారి, నెక్స్ట్ సారి కూడా ఇవ్వము. అండ్ మీ ద్వారా మిల్లర్స్కి కూడా చెప్తున్నాను, ఒక ప్లేస్లో కూడా నాకు ఇది కంప్లైంట్ ఇంకా వచ్చిన అనుకోండి, వాళ్ళది మిల్లర్స్ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది, మీ ముందు చెప్తున్నాను.
వరంగల్లో భారీ వర్షం కురిసింది. హనుమకొండతో పాటు కాజీపేట ప్రాంతాలలో కురిసిన వర్షానికి రహదారులన్నీ చెరువుల్ని తలపించాయి. మురుగునీరు రోడ్లపైకి చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్, మానకొండూరు నియోజకవర్గాల్లో నిన్న రాత్రి భారీ వర్షం కురిసింది. శంకరపట్నంలో భారీ వర్షం కురవడంతో కరీంనగర్, వరంగల్ జాతీయ రహదారిపై భారీగా వరద నీరు చేరింది. వాహనాల రాకపోకల్లో కొంత ఇబ్బంది పడ్డారు. ప్రధాన రహదారి చెరువును తలపించింది.